అందరికీ నమస్తే. డ్రై ఫ్రూట్స్ కాకరకాయ కారం పొడి చాలా రుచిగా ఉంటుందండి. రైస్లో కానీ చపాతీల్లో కానీ ఇడ్లీ దోస దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. నేను ఏమేమి తీసుకున్నాను అంటే డ్రై ఫ్రూట్స్, పల్లీలు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, ఇంకొకటి పిస్తా పప్పు, ఇవన్నీ తీసుకున్నాను అండి. అలాగే ఎండుమిర్చి మన ఇష్టం అండి, ఎంత కారం తింటే అంత కారం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత సరిపడినంత సాల్టు, కొంచెం చింతపండు, ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. కాకరకాయల్ని మనం స్లైసెస్లా కట్ చేసుకొని ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. ఇలాగ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీ పట్టేసుకోండి. నేను ఇందులో కరివేపాకు కూడా మంచిగా వేయించుకొని వేసుకుంటానండి, లేకపోతే మీరు పొడిలోనే మిక్సీ పట్టేసుకోవచ్చు, అది మన ఇష్టం. తర్వాత కాకరకాయలను చూడండి స్లైసెస్ లాగా ఇలా కట్ చేసేసుకొని ఆయిల్లో మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రానివ్వకండి, నార్మల్గా కలర్ వస్తే సరిపోతుంది. ఇది చాలా రుచిగా ఉంటుందండి. 1 మంత్ వరకు మనకు నిల్వ ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ ఇడ్లీ దోస దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి మనకి ఇది. ఇలాగ మనకి కొంచెం కలర్ రాగానే తీసేసుకొని మనం ముందుగా పొడి పట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఇలాగా వీటిని వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని అంత మంచి కలిసేలా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. కారం మటుకు మీ ఇష్టం అండి. ఒకవేళ కారం కొంచెం ఎక్కువ తింటే కానీ ఎండుమిర్చి ఇంకొన్ని వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి డ్రై ఫ్రూట్స్ పొడి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా హెల్తీ రెసిపీ ఇలాగా చేసి పెడితే చాలా మంచిది. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.